బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మనోగతాజాడ్యం వాక్పటుత్వం చ నమస్మరణాత్ భవేత్. శ్రీ వీరాంజనేయ స్వామి వారిని యొక్క పూజించటం వల్ల స్వామికి మనకి బుద్ధి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మనోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్ అని చెప్పేసి మనకి శాస్త్రవచనం. స్వామిని గనక మనం అర్చించినట్లయితే సాక్షాత్తు కూడా మనకి సద్బుద్ధి, మంచి బుద్ధిని, మంచి బలాన్ని, మంచి యశస్సుని కూడా స్వామి అనుగ్రహిస్తాడయా అని చెప్తారు. అదేవిధంగా మంచి సత్కీర్తిని, మనం చేసేటువంటి మంచి పనుల వల్ల మనకి మంచి కీర్తి ప్రతిష్టలను కూడా స్వామికి అనుగ్రహంతో లభిస్తాయా అని చెప్తారు. అదేవిధంగా శ్రీ ఆంజనేయ స్వామిని మనము మంగళవారం నాడు పూజించటం వల్ల స్వామికి కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషం ఏదైనా సరే నివృత్తి గావించబడి ఆ యొక్క కుజగ్రహ దోషమంతా కూడా నివృత్తి అయ్యి ఆ యొక్క వివాహానికి ఆటంకాలు గనక ఉన్నట్లయితే ఆ వివాహ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంగళవారం నాడు ఆయన దర్శన మాత్రం చేతన ఆయన ఆకుపూజ చేయటం వల్ల స్వామివారికి మనకు ఆ కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషమంతా కూడా నివృత్తి అవుతుందయా అని చెప్పేసి శాస్త్రవచనం. అదేవిధంగా ఆంజనేయ స్వామికి పదకొండు మంగళవారములు కానీ పదకొండు శనివారములు కానీ ఆకుపూజ కనుక చేయించుకున్నట్లయితే సకలమైనటువంటి శుభాలు కూడా చేకూరుతాయా. సర్వదా కూడా మనము ఏ కోరికలను వాంఛించి ఆ యొక్క పూజా కార్యక్రమాన్ని చేసుకుంటామో అటువంటి కోరికలన్నీ కూడా మంచి సత్కర్మలన్నీ కూడా నెరవేరుతాయా అని చెప్తారు. అదేవిధంగా శనివారం నాడు స్వామికి ఆకుపూజ చేయటం వల్ల శనిగ్రహానికి సంబంధించినటువంటి ఎటువంటి దోషమైనా సరే నివృత్తి గావించబడుతుంది. ఏలినాటి శని దోషం కానీ, అదేవిధంగా అర్ధాష్టమ శని దోషం కానీ, ఏ విధటువంటి శని వక్రదో యొక్క వక్రదోషంలో ఉన్నారని చెప్పి అనుకుంటాం. అదేవిధంగా అటువంటి శనిగ్రహానికి సంబంధించినటువంటి ఎటువంటి దోషం నివృత్తి అయినా సరే కూడా ఆంజనేయ స్వామిని శనివారం నాడు దర్శించిన మాత్రం చేతనే కూడా ఆ యొక్క శనిగ్రహానికి సంబంధించినటువంటి దోష నివృత్తి అవుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం. అదేవిధంగా స్వామికి సింధూర లేపనంతో చక్కగా ఆ యొక్క అర్చన చేయటం వల్ల మనకి నిత్య సౌభాగ్యం లభిస్తుంది. స్త్రీకి అన్నిటికంటే కూడా మించినటువంటిది సౌభాగ్యం. అటువంటి ఐదోతనాన్ని స్వామి నిత్యంగా చక్కగా మనకి ఎల్లప్పుడూ కూడా సుమంగళిగా ఉండేటట్లుగా కూడా అనుగ్రహిస్తాడు అని చెప్పేసి మనకి శాస్త్రవచనం. ఆ యొక్క సింధూరార్చన వల్ల స్వామి ఎంతో ప్రీతి చెందుతాడట. అదేవిధంగా ఆంజనేయ స్వామికి ఐదు సంఖ్య అంటే చాలా ఇష్టం. ఐదు అరటిపళ్ళు కానీ ఏదైనా సరే ఐదు సంఖ్యతో ఆయనకి నివేదన చేసినట్లయితే సకల శుభాలు కూడా చేకూరుతాయా అని చెప్తారు. అదేవిధంగా స్వామికి వడమాల కనుక సమర్పించినట్లయితే ఆ యొక్క రాహుగ్రహానికి కేతుగ్రహానికి సంబంధించిన దోష నివృత్తి కూడా జరిగి సకల శుభాలు కూడా చేకూరుతాయి. మనకి ఏదైనా సరే విదేశీ ప్రయాణాలకి వెళ్ళటానికైనా ఏదైనా విదేశీ ప్రయాణాలు ఆటంకాలు ఉన్నాయని చెప్పి అనుకున్న అటువంటి వారు కూడా పిల్లలు మంచి చదువులు చదువుకోవడానికైనా సరే ఆ యొక్క మంగళవారం రోజున కానీ శనివారం కానీ కూడా స్వామికి వడమాల సమర్పించినట్లయితే ఆ రాహుగ్రహానికి కేతుగ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా నివృత్తయ్యి సకల శుభాలు కూడా చేకూరుస్తాడయా అని చెప్పేసి మనకి శాస్త్రవచనం. ఈ విధంగా ఆంజనేయ స్వామిని అనేక మంది అనేక రకాలుగా కూడా స్వామిని పూజించడం జరుగుతుంది. చక్కగా ఎవరైతే సరే ఆ యొక్క ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా కూడా స్వామికి ప్రదక్షిణం చేసినట్లయితే సకల శుభాలు కూడా చేకూరుతాయా అని చెప్పి మనకి శాస్త్రవచనం. జై శ్రీరామ్.